ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో నారాయణాయ. మీరు శ్రద్ధగా వింటే నేను చెప్పదలుచుకున్న విషయం చాలా ప్రధానమైంది, జీవితం మొత్తానికి ఉపయోగపడేది, అలానే ఆధ్యాత్మికంగా జన్మాంతరం కూడా ఉపయోగపడేది. అంత పూర్తి విషయం మీకు చెప్పడానికి గంట పైన పడుతుంది, అయినా 10 నిమిషాల్లో ముగిస్తాను. అందుకని ఎక్కడ స్కిప్ చేయకుండా ఆ 10 నిమిషాలు పూర్తిగా వినండి, తప్పకుండా మీకు లైఫ్లో ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకా ప్రధానంగా చెప్పదలుచుకుంది, కొత్త వారికి నా గురించి చెప్పాలన్నా అలానే గంటలు గంటలు పడుతుంది. అందుకని పాయింట్ వైజ్గా 2-3 పాయింట్లు చెప్తాను. ప్రతి ఒక్కరి జన్మ ముందు జన్మల యొక్క ప్రభావంతో ఉంటుందంటారు. అలా నా జన్మ కూడా ముందు జన్మల ఆధ్యాత్మిక సాధన ప్రభావంతోనే వచ్చింది. అందుకే చిన్నప్పుడే ఆధ్యాత్మిక వైపు నా మనసు తహతహలాడుతూ దానికోసం దారులు వెతకటం మొదలయ్యేది. అలా ఆ దారులు వెతుకుతూనే ఆ సాధనలో తపనతో సాధన చేసి ఎన్నో చోట్ల తిరిగి ఎంతోమంది గురువుల దగ్గర యోగ విద్య, ధ్యానం, ఆత్మ గురించి, పరమాత్మ గురించి, విశ్వం గురించి ఆ తెలుసుకోవాలనే తపనతో అన్నీ తెలుసుకొని ఆ తెలుసుకున్న దాన్ని సాధన చేస్తూ అనుకోకుండా ఆ ఆత్మ ప్రయాణంలో గురువుల అనుగ్రహంతో, దైవ అనుగ్రహంతో నా జీవితం నడవడం మొదలైంది. ఆ అదృష్టాన్ని అందరికీ పంచాలి, ఎంతోమంది తెలుసుకోవాలని తపన ఉంటుంది. ప్రధానంగా ఈ మీడియాలో ఏది నిజమో ఏది కాదో అని సందేహాలతో కొందరు టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. అలా అవ్వకూడదని నేను మొదలుపెట్టాను. కానీ కొందరు అపార్థం చేసుకుంటూ నాది కూడా అలాంటిదే అనుకుంటారు. ఎంతమంది నన్ను పూర్తిగా నమ్మి ఇప్పుడు ఫాలో అవుతున్నారు, కొద్దిగా అపార్థం చేసుకున్న వాళ్ళు కూడా దాదాపు అంతేమంది ఉంటారు, సంశయంగా ఉన్న వాళ్ళు కూడా అంతేమంది ఉంటారు. కానీ ఇది మీరు పూర్తిగా వింటే మాత్రం అలాంటి సంశయాలు లేకుండా మొత్తం అర్థమవుతుంది. ఆ సాధన పూర్తిగా ఒక అవగాహనతో తెలుసుకున్న తర్వాత అందరికీ పంచాలని అనేక సంవత్సరాలు 1980 నుంచి నేను మొదలుపెట్టాను. చిన్న వయసులోనే యోగాసనాలు లాంటివి నేర్పడం, ఆ తర్వాత ఆసనాలతో పాటుగా ధ్యానము, మనసు ఏకాగ్రత పూర్తిగా ఉండడానికి కావాల్సిన విధానాలు, అలానే మనలో అంతర్గత శక్తిని తెలుసుకుని ఆ శక్తిని పొందే విధానాలు, ఇవన్నీ తెలపటం మొదలుపెట్టి అలా దాదాపు 35 సంవత్సరాలు గడిచిన తర్వాత కరోనా టైంలో ఈ తప్పనిసరిగా బయట చెప్పలేం కాబట్టి అప్పుడు మొదలుపెట్టాను ఈ యూట్యూబ్లో. అప్పుడు కొందరు తెలుసుకోవడం మొదలైంది, కొత్త వాళ్ళు.
వాళ్ళది ఇప్పుడు కంటిన్యూగా ధ్యాన సాధనలు వాళ్ళు నేర్చుకుంటూనే ఉన్నారు, ఎంతో ఉపయోగం పొందుతున్నారు. కొందరు ఈ వీడియోలు చూస్తూ, షార్ట్స్ చూస్తూ చిన్న టైపింగ్ తప్పును కూడా వెంటనే విమర్శిస్తూ అదే ప్రధానంగా కూడా చేస్తూ ఉంటారు. అది వాళ్ళకే నష్టం. లోతు చూసుకోండి ఈ ఛానల్ ఏముందో అదే నేను ఇప్పుడు చెప్తాను. ఛానల్ పేరు సమస్య-పరిష్కారం ఫణీంద్ర. ఇందులో ప్లేలిస్టులు మీరు చేసుకుంటే ఆ ప్లేలిస్ట్ని బట్టి మీకు ఎలాంటి సాధన కావాలో మీరే నిర్ణయించుకొని సంపూర్ణంగా సాధన చేసుకోవచ్చు. మొదటి రోజు ఎలా చేయాలో మొదలుపెట్టి అలా అన్ని రోజులకు సంబంధించిన సాధనలు ఒక్కో విధానం 100 రోజుల నుంచి 250 రోజుల వరకు సాధన డీప్గా చెప్పడం మొదలైందనమాట. ప్రతిరోజు అనేక గంటలు నేను లైవ్లో కూర్చొని దాదాపు 10 గంటలు కూడా కూర్చొని సాధన చేయించడం జరిగింది. అది తెలియకే వెంటనే కొందరు అన్నిట్లాగా అనుకుంటారు, ఛానళ్ళు కానీ వీడియోలు కానీ. అలా అనుకోకుండా డీప్గా చూడండి. ఈ ప్లేలిస్ట్లో అధిష్టాన దేవత కుండలిని చక్ర సాధన అని ఉంది. అంటే చక్ర సాధనలో అధిష్టాన దేవతల అనుగ్రహం ఎలా కలుగుతుంది అని స్మరిస్తూ ఆ చక్రాల్లో ధ్యానం చేసే విధానం మీకు అందులో తెలుస్తుంది. మీరు ఆ ప్లేలిస్ట్లోకి వెళ్ళి అవన్నీ చూసుకుంటూ సాధన చేయొచ్చు. తర్వాత భగవద్గీత ప్రధాన శ్లోకాలు, వాటి అర్థాలు, ఆ జ్ఞానం రావడానికి అవి వివరించడం జరిగింది. అలానే అన్నమయ్య, త్యాగరాజ, పురంధరదాసు, శ్యామశాస్త్రి ఇలా ఎంతోమంది వారు అనేక పాటలు పాడుతూ సంగీతం ద్వారా ఎలా మోక్షం పొందారు, అందులో ప్రాధాన్యత ఏంటి, వాటిని వింటూ మనం కూడా ఆ భావంలో ఉండి ఎలా భక్తిని పెంచుకొని దైవానుగ్రహం పొందొచ్చు అనే దానికోసం Carnatic vocal for health and God bless అనే ప్లేలిస్టు ఈ మధ్య మొదలుపెట్టింది. 42 వీడియోలు ఉన్నాయి. అవి కూడా మీరు అలా ఇష్టం అలా చూసుకోవచ్చు. తర్వాత క్రియాయోగ పరమహంస యోగానంద అనే దాంట్లో 77 వీడియోస్, అంటే యోగానంద గారు చెప్పిన ప్రధాన విషయాలు, ఆ క్రియాయోగ గురించి ఆయన ఉపన్యాసాలు, అలానే ఆయన చెప్పిన శక్తుల గురించి, విశ్వశక్తి గురించి, భగవంతుడి గురించి, భగవంతుని ఎలా పొందవచ్చు, ఇవన్నీ కూడా అందులో ఉంటాయి. ఆ ప్లేలిస్ట్లో మీరు చూసుకొని దాని ద్వారా నాలెడ్జ్ని పొందవచ్చు. తర్వాత ప్రధానంగా శ్రీ లలిత అమ్మవారి అనుగ్రహం తప్పక పొందవచ్చు. ఇందులో శ్రీ లలిత అనుగ్రహ సాధన యజ్ఞం అంటే ఒక యజ్ఞంలాగా 90 రోజులు ప్రతిరోజు రాత్రిపూట సహస్రనామాలు, ప్రతి నామంలో ఉన్నటువంటి విశేషము, అర్థము, దాన్ని ఎలా మనం అర్థం చేసుకొని సాధన చేస్తే ఆ అర్థానికి తగ్గట్టుగా మనం మార్పులు తెచ్చుకుంటాం, అనుగ్రహం పొందుతాం అని చెప్పి ఆ సహస్రనామాలు ప్రతి నామాన్ని చెప్పడం, తర్వాత ఏ రోజుకు రాజు అమ్మవారి యొక్క రూపాల్లో ఉన్న సహస్రనామాలు మీకు వినిపిస్తూ ఆ సహస్రనామాలు వింటూ రూపాన్ని మనసులో లయం చేసుకుని ధ్యానం చేసే విధానము, అలానే అప్పటికప్పుడుగా ఒంట్లో శక్తిని పొందే విధానము, నా ద్వారా డిస్టెన్స్ హీలింగ్ పొందే విధానము, ఇవన్నీ కూడా రాత్రులందు సాధనలో వచ్చినవి. అలానే మరొక ప్లేలిస్ట్ శ్రీకృష్ణ దర్శన మోక్షం కోసం భగవద్గీత, అంటే శ్రీకృష్ణ ధ్యాన యజ్ఞం కూడా, యజ్ఞంలాగా ఇది కూడా 18 అధ్యాయాలు ఉన్నటువంటి అన్ని అధ్యాయాల శ్లోకాలు వివరిస్తూ వాటి అర్థం చెప్తూ భాష్యం చెప్తూ శ్రీకృష్ణ పరమాత్మ ఎలా ధ్యానం చేయమన్నారో ధ్యానయోగం ప్రకారము ఎలా ధ్యానం చేస్తే పరమాత్మ చెప్పినట్టుగా కనుబొమ్మల మధ్య ఆత్మస్థానంలో మనసు లయమవుతుంది, ఆనాపాన వాయువులు స్తంభింపజేసుకోవచ్చు, ఎలా స్తంభింపజేసుకోవచ్చు, ఎలా దైవ రూపాన్ని ఆత్మరూపాన్ని మనం తదేకంగా దర్శిస్తూ ఆజ్ఞలో లయమవ్వచ్చు, ఆజ్ఞా చక్రంలో, ఇవన్నీ సాధనాపరంగా కూడా ప్రాక్టికల్గా చేస్తూ వివరించడం జరిగింది. 18 అధ్యాయాలు కంప్లీట్ అయినటువంటి ప్లేలిస్టు సాధనతో సహా. ఇది చాలా రేరుగా ఉంటుంది. ఎక్కడైనా భగవద్గీత చెప్తారు కానీ అందులోని ప్రాక్టికల్గా ప్రతిరోజు సాధన చేయించి పొందాలి అనేది మీకు ఎక్కడ దొరకంది, మీకు ఈ ప్లేలిస్ట్లో దొరుకుతుంది. దీన్ని ఇలా ఉపయోగించుకోవచ్చు. ఆ తర్వాత అలానే కుండలిని అవేకింగ్, ఇది కూడా కుండలిని అవేకింగ్కి భగవద్గీత ఆధారంగా ఎలా సాధన చేయొచ్చు, ఇందులో 106 వీడియోలు ఉన్నాయి. పైన చెప్పిన భగవద్గీత 18 అధ్యాయాలు అది 136 ఉంటే ఇందులో 106. ఈ రెండు కూడా భగవద్గీత కుండలిని ఆధారంగా ఉంటుంది. తర్వాత సమస్య మంత్ర సాధన అంటే జీవితంలో ఎలాంటి సమస్య వస్తే ఎలాంటి మంత్రంతో మనం జపం చేస్తూ ధ్యానం చేస్తూ దాని నుంచి బయటపడవచ్చు అనేవి మీకు ఈ ప్లేలిస్ట్లో ఉంటుంది. ఇందులో 301 వీడియోలు ఉన్నాయి. మంత్ర సాధన గురించిన వివరాలు, మంత్ర దీక్ష గురించిన వివరాలు, ఏ మంత్రం ఎలా చేయాలి, ఏ మంత్రం చేయొచ్చు, ఏ మంత్రం చేయకూడదు, మంత్రం చేస్తే సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఎలా ఉండాలి, వెంటనే ఫలితం ఎలా రావాలి, ఇలా అనేక విధాలుగా మీకు అన్ని వివరిస్తూ చెప్తూ మంత్రాలు కూడా వివరించడం జరిగింది అనేక సమస్యలకి. అందులో మీరు ఆ ప్లేలిస్ట్లో చూసుకోవచ్చు. అలానే తర్వాత ప్రధానంగా ధ్యానం ఎలా, ఇందులో కూడా 206 వీడియోలు ఉన్నాయి. ధ్యానం గురించి అనేక సమస్యలు ఉంటాయి, అనేక ఇబ్బందులు ఉంటా ఉంటాయి. ఇవన్నీ లేకుండా అసలు ధ్యానం అంటే ఏంటి, ఎలా చేయాలి అనే వివరాలు పూర్తిగా మీకు వివరిస్తూ ధ్యాన ప్రాక్టికల్ గురించిన అనేక విషయాలు చెప్తూ ఇందులో 206 వీడియోలు ఉన్నాయి. ధ్యానం ఎలా, కేవలం ధ్యానం గురించి, ఇది కొత్త వాళ్ళకి పనికి వస్తుంది, పాత వాళ్ళకి కూడా పనికి వస్తుంది. ఆ తర్వాత పూర్తి ప్రాక్టికల్ క్రియాయోగ సాధన మరియు కుండలిని సాధన, క్రియాయోగ మహావతార బాబాజీ పరంపర నుంచి వచ్చిన క్రియాయోగ, అది మొత్తం మీకు ఆ ప్లేలిస్ట్లో ఉంటుంది. క్రియాయోగ ఎలా చేస్తే వెనుబొమ్మలో చక్రాసులో మనం పూర్తిగా మనసు లయం చేయగలుగుతాము, ఆ చక్రాసు ద్వారా శక్తిని పొందగలుగుతాము, ఇవన్నీ ఆ క్రియాయోగ మరియు కుండలిని యోగ కలిపి ఆ ప్లేలిస్ట్లో ఉంటుందన్నమాట. అవి కూడా 200 పైన వీడియోలు, అంటే 200 రోజులు వరుసనే day 1, day 2, day 3 అలా 1 2 3 4 డే లెక్క ప్రకారం మీకు ప్రతిరోజు సాధన చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుందన్నమాట. వీటన్నిటినీ మీరు ఉపయోగించుకుంటే ఇంకా మీకు ఈ ఛానల్కి మించింది మరొకటి లేదని అప్పుడు నిర్ధారణకు వస్తారు. ఛానల్కి మించిందంటే సాధనకి ఎలాంటి వారికి ఎలాంటి సాధనలు సూటబుల్ అనేది కూడా మీరు వింటే అర్థమవుతుంది. అలా సూటబుల్ అయిన సాధనని మీరు తప్పకుండా సెలెక్ట్ చేసుకొని సాధన చేయడం కూడా మొదలు పెట్టవచ్చు. అలానే ఇలా సాధన మొదలుపెట్టిన తర్వాత మీరు నాతో కాంటాక్ట్లో ఉండొచ్చు.
వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. అందులో మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని మాత్రమే యాడ్ చేస్తాము. యాడ్ అయిన తర్వాత మీరు ఎప్పుడు సాధనలో ఎప్పుడు టచ్లో ఉంటారు. జీవితంలో ఆ సాధన ద్వారా ఎన్నో అభివృద్ధి అయ్యేట్టుగా చేసుకోవచ్చు. హెల్త్ పరంగా, మానసికంగా, ప్రశాంత పరంగా, ధైర్యం పరంగా, చివరికి జన్మ సార్థకం అయ్యే అంత మోక్ష ప్రధాన విధంగా కూడా చివరికి మార్పులు ఇచ్చే విధంగా సాధనలు చేసుకోవచ్చు. ఈ ప్లేలిస్ట్లే కాకుండా వీడియోలు ఉంటాయి. ఆ ప్లేలిస్ట్లో వీడియోలు, షార్ట్లు ఇవన్నీ ఉంటాయి కదా, కమ్యూనిటీ పోస్ట్ ఇవన్నీ. వాటిల్లో వీడియోలు కూడా ఇంకా ఇప్పుడు నేను ప్రస్తావన చేయని తీసుకురాని ఎన్నో వీడియోలు ఉన్నాయి. అనేక రకాల సాధన వివరాలకి, భయాలు పోవడానికి, అలానే ఎంతోమంది మహాగురువుల యొక్క సాధన విషయాలు కానీ, అట్లానే ప్రధానంగా దైవానుగ్రహం అనుగ్రహం పొందడానికి సాధన ఎలా చేయాలి, దాన్ని మళ్ళీ మిస్ కాకుండా ఎలా నిలుపుకోవాలి, ఇలా వివరిస్తూ అనేక వీడియోలు మీకు ఉంటాయి. ఇలా మీరు హెడ్డింగ్లు చూసుకుంటూ మీకు సూటబుల్ అయిన వీడియో చూసుకోవచ్చు, మీకు సూటబుల్ అయిన ప్లేలిస్ట్ చూసుకొని అందులో సాధన కూడా మొదలు పెట్టవచ్చు. ఇవన్నీ మీకు అందుబాటులో ఉంటాయి. అలానే అప్పుడప్పుడు లైవ్ పెడుతూ ఉంటాను నేను. ఆ లైవ్లో మీరు నా ఎదురుగా ఉండి సాధన చేస్తూ పూర్తిగా ఆ సాధన మీరు ఉపయోగించుకొని సంశయాలు తీర్చుకుంటూ ఉండొచ్చు. నేను చెప్పే మీకు కనపడే ఈ షార్ట్స్లో కూడా 1 మినిట్లో చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఏ రోజుకు రోజు తెలుస్తూ ఉంటాయి. రోజుకి మినిమం 10 నుంచి 30 వరకు కూడా నేను షార్ట్స్ పెడతా ఉంటాను. ఆధ్యాత్మిక విషయం, మానసిక విషయం, ప్రశాంతత విషయం, శక్తిని పొందే విషయం, విశ్రాంతి విషయము, లైఫ్లో జనరల్ లైఫ్లో సొసైటీలో ఉండాల్సిన విధానం అన్నీ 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 కూడా ఉంటా ఉంటాయి అన్నమాట. వాటిని వింటే కూడా మీకు ఎంత నాలెడ్జ్ వస్తుంది. అవి విని మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే ప్రతి వీడియో కింద మీరు విన్నప్పుడు ఏదైనా సమస్య వస్తే మెసేజ్ పెడితే తప్పకుండా వెంటనే నేను రిప్లై ఇస్తుంటాను. ఇక మరీ తప్పదనుకున్నప్పుడు నాకు వాట్సాప్ వాయిస్ మెసేజ్ పెడితే నేను కూడా వాయిస్ మెసేజ్తో రిప్లై ఇస్తాను. ఇలా ఉపయోగించుకోండి. అనేక లాభాలు మీరు ఈ ఛానల్ ద్వారా ఈ విధంగా పొందుతూ ఉంటారు. ఇందులో మరలా ప్రధానంగా చెప్పేది ఏంటంటే ఎలాంటి లాభాపేక్ష లేకుండా, కొందరు అంటారు మీరు వ్యూస్ కోసం ఇలా పెడుతున్నారు అన్నట్టుగా అనిపించే మెసేజ్ నాకు పెడతా ఉంటారు, అందరికి పెట్టినట్టే. ఆ వ్యూస్ ఏంటి అసలు నేను నడిపే ఛానల్లో 2 ఛానల్లో యోగాచార్య ఫణీంద్ర అని ఉంది. ఇప్పుడు మీరు చూసేది కాకుండా దీనికి లింక్లో ఉంటుంది అది కూడా. అదైతే నేను మానిటైజేషన్ గురించి కూడా పట్టించుకోవడం అవ్వలేదు కూడా, అవ్వకపోయినా సరే అవ్వాలనే ప్రయత్నం నేను చేయాలి. ఎందుకంటే మానిటైజేషన్ అని దాని మీద ఇన్కమ్ రావాలని ఇలాంటి ఆలోచన నాకు లేనే లేదు. కేవలం ఆధ్యాత్మిక సర్వీస్, ఆధ్యాత్మిక సర్వీస్ చేస్తే అది భగవంతుడికి నచ్చి కావాల్సిన హెల్ప్ని ఈ మానిటైజేషను, ఈ డబ్బు, దీనికి మించి ఎంతో జీవితానికి పనికొచ్చే హెల్ప్, శక్తి ఏదైనా సరే ఆ భగవంతుడే ఇస్తాడు. నాకు మామూలు మనుషుల నుంచి రావాల్సిన ఆ చిన్నపాటి డబ్బనో ఇంకోటనో ఇంకోటనో అది చాలా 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 నా దృష్టిలో ఏ మాత్రం నాకు విలువలేనిది. ఎందుకంటే ఈ ఆధ్యాత్మిక పరంగా నేను ఎప్పుడైతే జీవితంలో మొదలుపెట్టానో జీవితానికి కావాల్సిన అన్ని సదుపాయాలు ఏదో ఒక రూపేణా ఆ భగవంతుడు నాకు చేశాడు. ఇప్పుడు ఈ గంటలు గంటలు అందరిలాగా కష్టపడుతుంది, అందరిలాగా వ్యూస్ అన్న అందరిలాగా డబ్బులని కాదు. ఎంతోమంది తపన పడే ఎదురు చూసే అయోమయంలో ఉండే వాళ్ళకి హెల్ప్ అయింది. నేను వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు. భగవంతుడు ఒక డ్యూటీలాగా నాకు ఇచ్చాడు, ఆ జ్ఞానాన్ని నాకు ఇచ్చాడు. ఆ భగవంతుడు ఏం చెప్తాడు, నేను నీకు జ్ఞానం ఇస్తే ఈ జ్ఞానాన్ని అందరికీ పంచు అంటాడు. ఆయన వచ్చి ప్రత్యక్షంగా అందరికీ పంచడు, మాలాంటి గురువుల ద్వారా పంచడానికి చూస్తాడు. అది మేము నమ్మి ఆ విధంగా పంచడానికి చేస్తున్నామే కానీ మరొకటి కాదు. ఇది తెలుసుకోవాలి అందరూ. ఇక ఫలితాలు పొందిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు కూడా ముందుకొచ్చి ఇదే వీడియో కొంత చెప్పండి. ఈ ఛానల్ ద్వారా నా ద్వారా ఫలితాలు పొందిన వాళ్ళు ఇదే వీడియో కింద మెసేజ్ రూపంలో చెప్పండి. అప్పుడు కొత్త వాళ్ళకి నేను చెప్పినతో పాటుగా శిష్యులు ఎలా ఫలితాలు పొందారు, వాళ్ళ భావాలు ఏంటనేది అప్పుడు వాళ్ళు తెలుసుకుంటారు. ఓం శ్రీ లలితాదేవి నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. సర్వే జనాః సుఖినో భవంతు.